అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. చదువుల తల్లి సరస్వతీదేవి అమ్మవారి పుట్టినరోజున వసంత పంచమిగా జరుపుకుంటాం. మాఘశుద్ధ పంచమి నాడు జరిగే ఈ పర్వదినాన్ని శ్రీ పంచమి అని కూడా అంటారు. ఈ పండుగ ఉత్తర భారతదేశంలో ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ రోజున సరస్వతీదేవి సరస్వతీదేవితో పాటు సంపదలను ఇచ్చే లక్ష్మీదేవిని కూడా పూజిస్తే చాలా మంచిది. ఇలా ఋగ్వేదంలోనూ, దేవి భాగవతంలోనూ, బ్రహ్మవైవర్తన పురాణంలోనూ, పద్మపురాణంలోనూ సరస్వతీదేవి గురించి వివిధ గాథలు ఉన్నాయి. వసంత పంచమి లేదా శ్రీ పంచమి అనే ఈ రోజున సరస్వతి అద్యంతరహిత శక్తి స్వరూపిణి అని వివిధ సూత్రాలలో స్తుతిస్తారు. అంతేకాకుండా సకల సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు కూడా వసంత పంచమి రోజున సరస్వతీదేవిని పూజిస్తాడట. సకల చరచర సృష్టిని బ్రహ్మయే సృష్టించాడని, సృష్టి కార్యంలో తనకు తోడుగా సరస్వతీదేవి కూడా ఉంటుందని బ్రహ్మదేవుడు తన జిగ్వ అంటే నాలుకపై ఆమెను ధరించాడని ఒక గాథ కూడా ఉంది. సృష్టి కార్యాన్ని నిర్వహించడానికి బ్రహ్మకు శక్తి స్వరూపిణిగా సరస్వతిని శ్రీ మాతాదేవి ప్రసాదించిందని దేవి భాగవతం చెబుతూ ఉంది. ఈరోజు సరస్వతి అమ్మవారి జన్మదినం కాబట్టి వసంత పంచమి ఉత్సవాలను బాసరలో ఘనంగా నిర్వహిస్తారు. వసంత పంచమి ఉత్సవాలను ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ రోజున చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేస్తే వారికి మంచి చదువులు వస్తాయని భక్తుల నమ్మకం. అందుకే వసంత పంచమి రోజున దేశవ్యాప్తంగా ఉన్న సరస్వతీదేవి ఆలయాలు అన్నీ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. చిన్నారులకు అక్షరాభ్యాసం చేస్తారు. వసంత పంచమి అంటే మాఘమాసంలోని శుద్ధ పంచమి రోజున జరుపుకునే ప్రముఖ పండుగ. దీనిని శ్రీ పంచమి లేదా మదన పంచమి అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశం అంతటా ఎంతో విశేషంగా జరుపుకునే పండుగ. ఈ రోజున సరస్వతీదేవిని ప్రధానంగా ఆరాధించినట్లయితే ఆమె జ్ఞానదేవతగా, విద్యలను ఆరాధ దేవతగా భక్తులు పూజిస్తారు. కాబట్టి ఈ పండుగను వసంత ఋతువు ప్రారంభానికి సంకేతంగా కూడా నిర్వహిస్తారు. అందుకే దీనిని వసంతోత్సవం అని కూడా అంటారు. ఇక సరస్వతీదేవి జ్ఞానానికి మూలం. పిల్లలతో విద్యాభ్యాసాలను పెంపొందించడానికి ఈ రోజున ఆమెకు పుస్తకాలు, కళలు అమ్మవారి ఎదురు ఉంచి పూజిస్తారు. సంగీతం, నృత్యం, సాహిత్యం మూలదేవత సరస్వతీదేవి కనుక ఆమెకు నృత్య సంగీత ప్రదర్శనలతో అర్చన చేస్తారు. శ్రీ పంచమి రోజే బాసరలో వ్యాసమహర్షి ఇసుకతో అమ్మవారిని ప్రతిష్ఠించాడని చెబుతూ ఉంటారు. ప్రకృతిలోని చెట్ల ఆకుల్ని పసుపుగా మార్చి అమ్మ రాక కోసం నేలంతా పసుపుతో అలికాయ అన్నట్లు ఉంటుంది. వాతావరణం అంతా ఈరోజు శ్రీ పంచమి రోజు విద్యాభ్యాసం మొదలు పెడితే వారు ఉన్నత విద్యార్థులు అవుతారని నా ప్రజల నమ్మకం. అందుకే చాలామంది తల్లిదండ్రులు వసంత పంచమి రోజు బాసర్లో పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తారు.
బ్రహ్మాండ పురాణం సైతం ఈ యొక్క స్థలపు ప్రస్తావన కూడా వస్తూ ఉంటుంది. అందువల్ల ప్రముఖంగా వినిపించే కథ వ్యాసుడిదే. కురుక్షేత్ర సంగ్రామంతో మనసు చలించిపోయి వ్యాసుల వారు ప్రశాంతంగా తపస్సుని ఆచరించేందుకు గోదావరి నదీ తీరం మధ్య భాగమైన బాసరకు చేరుకున్నాడట. ఇక్కడి గోదావరిలో స్నానం ఆచరిస్తుండగా వ్యాసుల వారికి సరస్వతి సాత్ సరస్వతీదేవి సాక్షాత్కరించి ఇసుకతో తన విగ్రహాన్ని రూపొందించమని చెప్పిందట. అమ్మవారి ఆజ్ఞ మేరకు వ్యాసుల వారి రోజు పిడికెడు మట్టిని తీసుకొని నిదానంగా ఓ విగ్రహాన్ని రూపొందించారు. అదే ఇప్పుడు మనకు కనిపించే మూల విరాట్ అని చెప్తారు. ఆ మూల విరాటుకు నిత్యం పసుపు రాస్తూ సరికొత్త రూపును భక్తులు దర్శించేలా చేస్తున్నారు పూజారులు. అమ్మవారి విగ్రహానికి సమీపంలోనే మహాలక్ష్మి, మహాకాళి విగ్రహాలు కొలువై ఉంటాయి. ఇలా ముగ్గురు అమ్మలు ఒక చోట కొలువై ఉండటం కూడా చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. ఆలయంలోని విగ్రహం వ్యాసుల వారి చేతిలో రూపొందించింది కాబట్టి ఈ ప్రదేశానికి వ్యాసర అన్న పేరు కూడా ఉండేది. అలా అలా రూపానంతరం చెందుతూ వ్యాసర కాస్త బాసరగా మారింది. అంత మహిమగల క్షేత్రంలో వ్యాసుడు ఇసుకతో అమ్మవారిని ప్రతిష్ఠించిన వసంత పంచమి రోజున పిల్లలు ఇక్కడ అక్షరాభ్యాసం కనుక చేస్తే వారికి విద్యకు ఎలాంటి డోకా ఉండదు అని ప్రజల నమ్మకం. సాధారణంగా దేవతల చేతుల్లో ఆయుధాలు ఉంటాయి, కానీ మన సరస్వతీదేవి రూపులో ఎక్కడా ఆయుధాలు కనిపించవు. జ్ఞానమే ఆమె ఖడ్గం, సంగీతమే ఆమె సాధన, ప్రశాంతతే ఆమె వ్యక్తిత్వం. అందుకే పుస్తకం వీణలను చేతపట్టి ధవల వస్త్రాలతో కనిపిస్తుంది అమ్మవారు. తత్వ విచారానికి, పరిపూర్ణ వ్యక్తిత్వానికి చిహ్నమైన కమలం మీద ఆసీనులై ఉంటుంది. అందుకే జ్ఞానాన్ని ఆశించే ప్రతి ఒక్కరూ సరస్వతీ నమస్తుభ్యం అని అంటూ ఉంటారు. అలా తొలి పూజలు కూడా చేస్తారు. బాసర్లో కేవలం అమ్మవారి ఆలయమే కాకుండా చాలా ఆధ్యాత్మిక క్షేత్రాలు కూడా ఉన్నాయి. దత్తమందిరం, వ్యాసమందిరం, వాసుల వారి గృహాలను దర్శించుకోవచ్చు. ఇక గోదావరి నదిలో స్నానమాచరించిన తరువాత అక్కడే ఒక ప్రాచీన మహేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. ఆలయ సమీపంలోనే ఉన్న వేదవతి శిల మరో విశేషమైతే ఈ శిలను తడితే వేరు వేరు శబ్దాలు వస్తాయట. లోపల సీతమ్మ వారి నగలు ఉండటం వల్ల కూడా ఇలాంటి శబ్దాలు వస్తాయని ఒక కథ ఉంది. సీతమ్మ వారు వేదవతి అని పిలుస్తారు కాబట్టి ఈ శిలను వేదవతి శిల అని కూడా అంటారు. ఉత్తరాదిని కూడా వసంత పంచమిని ఎంతో వేడుకగా జరుపు జరుపుకుంటారు. పశ్చిమ బెంగాల్లో సరస్వతి విగ్రహానికి మూడు రోజుల పాటు పూజలు చేసి ఆఖరి రోజు గోదావరి నదుల్లో కలిపేస్తారు. పంజాబ్, బీహార్, మహారాష్ట్ర ఈ యొక్క పంతంగుల పండుగగా జరుపుకుంటారు దీనిని.
మనం ఇక్కడ సంక్రాంతి పండుగ ఎలాగైతే గాలిపటాలు ఎగరవేస్తామో అక్కడ శ్రీ పంచమికి అన్ని వయసుల వారు గాలిపటాలు ఎగరవేస్తారు. అమ్మవారికి కేసరి ప్రసాదంగా పెట్టడం ఒక విశేషమైతే, ఈ వసంత పంచమి రోజు పసుపు రంగుకి అధిక ప్రాధాన్యత కూడా ఇవ్వటం మరో విశేషం. అమ్మవారిని పసుపు వస్త్రాలతో అలంకరించడమే కాకుండా అందరూ పసుపు రంగు బట్టలే కట్టుకుంటారు. ఇంకొన్ని ప్రాంతాలలో వసంత పంచమిని కామదేవి పంచమిగా పిలుస్తారు. ఈ శ్రీ పంచమి రోజున కొత్త వెంచర్లు ప్రారంభించడం శుభప్రదంగా భావిస్తారు. కొత్త చదువులు ప్రారంభించడం, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం, పిల్లలకు మొదటి జుట్టు కత్తిరించడం, అన్నప్రాసన ఇలాంటి గృహప్రవేశం లేదా మరేదైనా శుభకార్యాలు నిర్వహించడం చాలా ప్రయోజనకరం. ఈ రోజున కొత్త పసుపు బట్టలు ధరించడం కూడా మంచిదని భావిస్తున్నారు. అదనంగా వసంత పంచమి నాడు కొన్ని వస్తువులను దానం చేస్తే సంపద, శ్రేయస్సు, ప్రత్యేక ఆశీర్వాదాలను సరస్వతీదేవి ఇస్తుందని ప్రజల నమ్మకం. మొదటిది, వసంత పంచమి నాడు విద్యకు సంబంధించిన వస్తువులు దానం చేయడం చాలా ప్రయోజనకరం. అటువంటి విరాళాలను అందించడం వల్ల ఒక వ్యక్తి తన కెరీర్ను వేగవంతమైన పురోగతి, విజయాన్ని సాధించడంలో సహాయపడుతుంది. వసంత పంచమి నాడు పేద పేద పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు దానం చేయటం, ఇలా విరాళం చేయడం ద్వారా సరస్వతీదేవి ప్రత్యేక ఆశీస్సులు పొందుతారు. అన్ని రంగాలలో సరస్వతీదేవి విజయాన్ని నిర్ధారిస్తుంది. ఇక ఈ శ్రీ పంచమి నాడు మీ స్వార్థం మేరకు పేదలకు డబ్బు, మీ సామర్థ్యం మేరకు పేదలకు డబ్బు దానంగా చేయడం, ఈ రోజున డబ్బు సమర్పించడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడింది. వసంత పంచమి రోజు సంపదను దానం చేయడం వల్ల ఇంటి ఖజానా ఎప్పుడూ డబ్బుతో నిండి ఉంటుందని నమ్ముతారు. ఇక ఈ రోజున అన్నదానం చేయడం కూడా పవిత్రమైనదే. మత విశ్వాసాలను ప్రకారం ఈ రోజున ధాన్యాలను దానం చేయడం వల్ల గృహంలో ఆహార సరఫరా సమృద్ధి ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ డబ్బు లేదా ఆహారం కొదవ అనేదే ఉండదు. ఇక వసంత పంచమి నాడు పసుపు వస్తువులను దానం చేయడం వల్ల ఇంట్లో శాంతి, సంతోషాలు నెలకొంటాయి. ఈ రోజున మీరు పసుపు బట్టలు, పసుపు మిఠాయి మరియు ఇతర పసుపు రంగు వస్తువులు దానం చేస్తే చాలా మంచిది. ఇక ఇంట్లో సరస్వతీదేవి పూజ చేసుకునేటప్పుడు అమ్మవారికి ప్రసాదంగా అరటి పండులో నెయ్యి కలిపి నైవేద్యంగా పెట్టినప్పుడు తప్పకుండా సరస్వతీదేవి అనుగ్రహం ఉంటుంది. అదే ఫ్రెండ్స్, విన్నారు కదా ఈ వసంత పంచమి విశేషాలు, ఏం చేయాలి అనేది. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు.